న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
హలో.
హలో నమస్తే అండి. నేను జయానండి, andamaina jeevitham program నుంచి కాల్ చేస్తున్నాను. కృష్ణకుమారి గారండి?
ఆ! అవునండి. నేనేనండి.
అమ్మ అమ్మ నమస్తే అమ్మా, మెయిల్ చేశారు కదా?
నే అవునండి. నేనే పెట్టిచ్చాను. మెయిల్ పెట్టి.
రైట్ రైట్. నాతో పాటు dr kalyan chakravarthy గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడతారమ్మా మీరు?
ఆ! మాట్లాడతానండి.
రైట్.
ఆ, నమస్తే కృష్ణకుమారి గారు.
ఆ! నమస్తే డాక్టర్ గారు. ఆ! మనం బేసిక్‌గా విజయవాడ వాళ్ళం.
ఓకే.
అమ్మా.
కాకపోతే ఒక ఇరవై ఏళ్లుగా ఇక్కడే హైదరాబాద్‌లో సెటిల్ అయిపోయామండి.
రైట్.
టూ ఇయర్స్ వరకు ఎంతో హ్యాపీగా ఉండే మా ఫ్యామిలీలో టూ ఇయర్స్ నుంచి ఒక సంతోషం, సందడి ఏమీ లేవండి.
హ్యాపీగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే ఓకే.
నేను మా వారు జీవోత్సవాల్లా బతుకుతున్నాం.
సమస్య ఏంటమ్మా?
మా పెద్దమ్మాయిని ఒక అబ్బాయి ప్రేమిస్తున్నానని మోసం చేసి
హ్మ్.
అబ్బాయి
పెళ్లి చేసుకున్నాడండి.
హ్మ్.
ఓ
తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పటి నుంచి మా ఇంట్లో ఈ సంతోషం అవన్నీ కరువైపోయాయి.
హ్మ్.
మా వారైతే ఇంకా చాలా బాధపడుతున్నారు.
ఏ
ఆరోగ్య సమస్యలు వచ్చాయి, బీపీ, షుగరు అలాంటివి.
హ్మ్.
ఏం చేస్తుందమ్మా పాప?
అసలు మా వారికి పాప డిగ్రీ చదివేదండి, డిగ్రీ చదువుతుంది.
చదువు మధ్యలోనే పెళ్ళయిందా?
ఆ పెళ్లి చేసేసుకుందండి అంతే.
అంటే ఇంట్లోంచి వెళ్ళిపోయి మీకు చెప్ప పెట్టకుండా చేసుకుందమ్మా?
ఆ చెప్పా పెట్టకుండా అంటే వాడు నన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నది మాకు బిల్డప్ ఇచ్చింది డాక్టర్ గారు.
అంటే ఎట్లమ్మా?
అలా మమ్మల్ని అంటే మా అమ్మాయిని, మా అమ్మాయి అంటే అసలు మా వారికి చాలా ప్రాణం. అసలు ప్రాణం అంటే పంచ ప్రాణాలు.
ఆ!
ఓకే.
ఓకే.
కళ్ళల్లో పెట్టుకు చూసుకునేవాళ్ళు, అతి గారాబం.
అదే.
అదేలే అదేలే.
అసలు ఆ అంత ముద్దు చేసేవాళ్ళు. నేనే ఎప్పుడన్నా ఎందుకండి అంత గారం చేస్తున్నారు అని మందలించేదాన్ని. అయినా కూడా ఆయనకి చాలా ప్రాణం.
అదేలే.
ఒకసారి కాలేజీకి దింపి వస్తూ ఉండేవాళ్ళు కూడా. అలా ఆ సమయంలో ఎక్కడో అబ్బాయితో మాట్లాడటం చూశారు మా వారు. చూసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఏమ్మా ఆ కాలేజీ బాగా నడుస్తోందా ఏంటి ఆ అని అంటే బాగా నడుస్తుంది. ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా అమ్మా అంటే ఏం లేదు నాన్న ఆ అని రెండు మూడు సార్లు అడిగినా చెప్పకపోయింటే అప్పుడు బయటపడ్డారు. అమ్మా నేను ఎక్కడో చూశాను, ఎవరమ్మా అంటే అప్పుడు ఏడుస్తూ, ఎవరో నాన్న నన్ను రోజు ప్రేమించమని టార్చర్ పెడుతున్నాడు, ఒక ఆరు నెలలుగా నన్ను చాలా వేధిస్తున్నాడు, టార్చర్ పెడుతున్నాడు, మీకు చెప్తే బాధపడతారని నేను చెప్పలేదు నాన్న
హ్మ్.
అమ్మా ఆ!
ఏంటమ్మా ఇంత బాధపడుతూ మాకు చెప్పకుండా ఉంటావా, ఆ ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు,
అదే. అదే.
హ్మ్.
నాకు తెలిసిన కానిస్టేబుల్ ఉన్నాడు, నేను వాళ్ళకి చెప్పి నేను మందలించేలాగా చేస్తాను.
హ్మ్.
ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేయగా తెలిసింది ఏంటంటే వాడు పచ్చి తాగుబోతు, రోడ్ సైడ్ రోమియో, ఆవారా అన్నమాట.
హ్మ్.
ఓకే. ఓకే.
కామన్ అయిపోయిందమ్మా.
ఉద్యోగం సద్యోగం కూడా సరిగా ఆ చెయ్యడు.
ఆ!
ఇంటింటికి ఈ ఫుడ్ ప్యాకెట్లు వేసే స్విగ్గీదో అలాంటిదేదో చిన్న జాబ్ ఏదో ఏం చేస్తున్నాడు.
ఓహ్! హ్మ్.
పచ్చి తాగుబోతుట కూడా, దానికి తోడు అన్ని దురవ దురలవాట్లు ఉన్నాయి ఆ అబ్బాయికి.
అదే. ఆ!
అదేలేమ్మా.
సరే ఇది తెలిసిన తర్వాత మా వారు సరే వాళ్ళని పిలిపించి గట్టిగా మందలించి, పోలీస్ స్టేషన్కి పిలిపించి గట్టిగా మందలించి ఎలా అయినా సరే ఆ ఈ మన అమ్మాయి వెనక పడకుండా చేద్దామని సరే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము కూడా ఆ టయానికి వెళ్ళాం.
హ్మ్.
అమ్మా!
వెడితే అక్కడ జరిగింది ఏంటంటే డాక్టర్ గారు, వాళ్ళని చూడగానే మా అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ అబ్బాయి పక్కన నుంచి ఆ అబ్బాయి చేయి పట్టుకుంది.
హ్మ్.
అసలు మాకు ఏం జరుగుతోంది అసలు, అసలు ఆశ్చర్యంలో
హ్మ్. మీరు ఆ మీరు ఆ అమ్మాయిని రక్షించటానికి పోయి
ఆ!
షాకింగ్ లో అసలు ఏం జరుగుతోందో అర్థం అవ్వలేదన్నమాట.
హ్మ్. అదేలెండి. మీరేమొచ్చి ఆ అమ్మాయిని కాపాడటానికెళ్లారు. ఆ ఆ ఆ అమ్మాయి ఆ అబ్బాయి చెంతన చేరింది.
ఆ అసలు ఏంటమ్మా అంటే నేను ఈ అబ్బాయినే ప్రేమించాను, నేను వీణ్ణే చేసుకుంటాను.
ఓహ్!
మీకేం కథ చెప్పింది? అక్కడేం చేస్తుంది?
ఆ!
హ్మ్.
వాళ్ళు అసలు పోలీసులు అంతకంటే ఆశ్చర్యంలో ఉన్నారు.
హ్మ్.
మరంతే గదా!
అంతే కదా!
ఆ!
మీరేం కంప్లెయింట్ ఇచ్చారు?
ఏంటమ్మా మీరు టార్చర్ పెడుతున్నారని కంప్లైంట్ ఇచ్చారు, ఇక్కడ జరిగేదేంటి?
హ్మ్.
అక్కడ ఇంకా ఏం చెయ్యాలో తెలియక మా వారు కుప్ప కూలిపోయారు డాక్టర్ గారు. అమ్మాయి కాళ్ళు పట్టుకుని, వద్దమ్మా నా మాట వినమ్మా వినమ్మా, వెళ్ళకమ్మా, వాణ్ణి చేసుకోకమ్మా అని బతిమాలిన వినలేదు డాక్టర్ గారు. వెళ్ళిపోయి రెండు సంవత్సరాలై అప్పుడు పోలీసులు వెళ్ళి పోలీసులు మాకు చెప్పారు, వాళ్ళిద్దరు మేజర్లు అయిపోయారు, మీరు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఇంకా వాళ్ళకి ఎలాంటి హాని కల్పించడానికి చూడొద్దు,
హ్మ్. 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 హ్మ్.
మీరు వెళ్ళిపోండి అని. ఇక చేసేదేం లేక కళ్ళ నీళ్లతో ఇంటికి తిరిగి వచ్చాం.
హ్మ్. హ్మ్. రాకపోకలున్నాయా? ఆ అమ్మాయి మీ ఇంటికి రావటం, అప్పటి నుంచి బాగా మాట్లాడుకోవటం, మాట్లాడుకోవటం, ఫోన్‌లో మాట్లాడటము.
లేదు డాక్టర్ గారు, లేదు డాక్టర్ గారు. అసలు మా అమ్మాయికి మాకు ఎప్పుడైతే అలా వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పారో మా బాధ మేము భరిస్తూ మేము ఇలాగే ఉన్నాం.
కానీ ఆ అమ్మాయి వెల్‌ఫేర్ ఎలా ఉంది అని తెలుసుకోవటానికి మీరు అడపాదడపా కాల్ చేస్తూ ఉంటారు కదా! ఆ అమ్మ లేదు.
మే లేదు డాక్టర్ గారు, నేను రెండు మూడు సార్లు చేసిన అమ్మాయి ఫోన్ ఎత్తటం లేదు డాక్టర్ గారు.
ఎత్తట్లేదు. ఆ!
అమ్మాయే ఎత్తట్లేదు.
కా ఎత్తటం లేదు, అమ్మాయి ఎత్తటం లేదు.
వాడు తాగుబోతోడు, అక్కడ ఎలా ఉందో పరిస్థితి.
కాకపోతే ఈ లోపల ఈ మధ్యలో మీకు ఎందుకు చేశానంటే ఇప్పుడు
హ్మ్.
చెప్పండమ్మా.
అమ్మాయి అక్కడ నరకం అనుభవిస్తోందిట.
అయ్యో!
ఆ వార్త మాకు తెలిసింది. అప్పటి నుంచి తల్లడిల్లిపోతున్నాం.
ఎవరి ద్వారా తెలిసింది మీకు? ఏం తెలిసింది?
మాకు ఎవరి ద్వారా అంటే వాళ్ళది వికారాబాదు జయ గారు, వాళ్ళ ఇంట్లో పాలు పోసేవాడి తమ్ముడు మా వీధిలోనే ఉంటాడు.
అమ్మా! ఓహో!
వాడు ఒకప్పుడు వికారాబాద్ వెడితే వాళ్ళ అన్న అక్కడ చూశాట.
ఆహాహా!
అరే ఏంటి సార్ వాళ్ళ అమ్మాయి లాగా ఉంది అక్కడ అని అబ్జర్వ్ చేస్తే వాళ్ళ అన్నయ్య చెప్పాట,
పాప. ఆ! ఆ! ఆహా!
అర్థమైంది.
ఆ అమ్మాయి చాలా ఆ ఫ్యామిలీనే సరైంది కాదురా, ఆ అమ్మాయి చాలా బాధలు పడుతోంది, ఆ అబ్బాయి తాగి రోజు కొడుతున్నాడు,
అయ్యయ్యో!
తాగి కొడుతున్నాడు.
ఆ!
ఇంటిల్లి పాది చాలా టార్చర్ పెడుతున్నారు ఆ అమ్మాయిని,
తన తన గుంత తను తవ్వుకుంది ఆ అమ్మాయి.
అంతే. హ్మ్.
ఆ!
పెడుతున్నారు,
హ్మ్.
హ్మ్.
ఆ పని అమ్మాయిని కూడా మాన్పించేసేసి చివరికి పని మనిషి లాగా చేసేసారు అమ్మాయిని.
మీ అమ్మాయేనా?
అమ్మాయి ఎక్కడో అక్కడ సుఖంగా ఉంటుంది, సంతోషంగా ప్రేమించిన వాడిని చేసుకుని అనుకున్నాం.
అయ్యో! అదేంటిదమ్మా? సీ ఇక్కడ సేఫ్టీ is ఇంపార్టెంట్.
కానీ ఇంత రెండేళ్ల తర్వాత కానీ మాకు తెలియలేదు ఆ అమ్మాయి అక్కడ ఎంత బాధలు పడుతుందో. చివరికి ఆ
అంటే
భయం.
అమ్మాయి ఒంటి మీద వాతలు కూడా ఉన్నాయట.
కనుక్కునే ప్రయత్నం కూడా చేయలే. వీళ్ళు కూడా వదిలేసుకున్నారింకా.
అలా కాదు జయ గారు.
అది విని నేను తట్టుకోలేకపోతున్నాను.
పెళ్లి చేసుకుందా లేదా అనేది వేరే విషయం. అసలు ప్రాణాలతో ఉందా ఆ అమ్మాయి? ఆ అమ్మాయి ఎలా ఉంది అనేది ఆహ్, వాళ్ళ అడ్రెస్ తెలీదమ్మా మీకు?
అది ఆ! అంటే రెండు సార్లు ప్రయత్నం చేశారు. రాకపోయేసరికి
మాకు తెలీదు డాక్టర్ గారు, తెలీదు.
ఏం తెలీదా? హ్మ్. సరే.
వీళ్ళు ఆ అమ్మాయి గురించి మా పాలవాడి తమ్ముడి ఫ్యామిలీ చెప్తే గానీ తెలీదు.
హ్మ్. సరే.
ఓహో, ఇప్పుడు వికారాబాద్ లో సో ప్లేస్ లో అమ్మాయి ఉంది, ఎలాగైతేనే ఆ అమ్మాయిని కాంటాక్ట్ చేద్దామని ఫోన్ నెంబర్లు తీసుకుని ఫోన్ చేస్తే అమ్మాయి ఎత్తటం లేదు.
ఇప్పుడు ఇప్పుడు ప
హ్మ్.
డాక్టర్ గారు ఎలాగైనా మా అమ్మాయిని ఆ నరకంలోంచి విడిపించి మాకు మా పిల్లని మాకు దగ్గరికి చేర్చండి డాక్టర్ గారు.
అమ్మా, ఇప్పుడు మనం ఫోన్ చేసినప్పుడు ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారో ఏమో, మరి అమ్మాయి మాట్లాడగలుగుతుందో లేదో, ఏమంటారు?
ప్రయత్నించి చూడండి జయ గారు, వీలుంటే ఎత్తుతుంది, లేకపోతే కట్ చేస్తుంది కదా.
షూర్ షూర్ ఓకే, ఒకసారి నెంబర్ చెప్తారా? పాప పేరు?
Nine nine
Nine nine
six three
six three. సరేనమ్మా, నేను మీరు లైన్లో ఉండండి, నేను ఒకసారి అయితే ట్రై చేస్తాను. ఏమా?
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు.
హలో,
ఆ! హలో.
నమస్తే అండి, మేము andamaina jeevitham program నుంచి కాల్ చేస్తున్నామమ్మా. అమ్మ మాతో మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడే.
మా అమ్మ మా అమ్మ మీకెందుకు కాల్ చేసి?
మీ అమ్మగారే. అదే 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 ఆ విషయమే చెప్తాను. మీరు పర్వాలేదు, ఫ్రీగానే ఉన్నారా?
ఆ! అవును.
ఓకే, నాతో పాటు dr kalyan chakravarthy గారు కూడా ఉన్నారు. ఇది andamaina jeevitham అనే ఒక ప్రోగ్రాము. అమ్మ మీ గురించి చేసి బాధపడుతూ మీతో మాట్లాడాలి ఒక్కసారైనా, మీరు ఫోన్ పిక్ చేయట్లేదని అన్నప్పుడు నేను కాల్ చేశానండి మీకు.
ఓకే.
అమ్మ న- నమస్తే అమ్మ, చిన్నపిల్లవి ఆ, స్నేహ, నా పేరు dr kalyan chakravarthy అమ్మ, andamaina jeevitham program నుంచి మాట్లాడుతున్నాను. అయితే అమ్మ అమ్మ నాన్న పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. అది బహుశా నువ్వు ఈ పాటికే ఊహించుకుని ఉంటావు. ఎంత పగా ఎంత పంచప్రాణాలుగా నిన్ను ప్రేమించిన తర్వాత నువ్వు తీసుకున్నటువంటి స్టెప్ వల్ల వాళ్ళు కంప్లీట్గా చిన్నాభిన్నం అయిపోయారు. చాలా సందర్భాల్లో నీ యొక్క యోగక్షేమాలు ఎలా ఉన్నాయనేది తెలుసుకోవటం గురించి ప్రయత్నం కూడా జరిగిందంట. కానీ చాలా సందర్భాల్లో మీరు ఫోన్ ఎత్తట్లేదంట, అస్సలు ఎత్తలేదంట.
అంటే నేనున్న స్ కండిషన్స్ గురించి వాళ్ళకి నేను చెప్పదలుచుకోలేదు సార్. అందుకే నేను
ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది అనేటటువంటిది క్లియర్ కట్గా మాకు ఎవిడెన్స్తో పాటు మాకు వచ్చింది. ఓకే, సో ఇటువంటి పరిస్థితుల్లో అమ్మగారు మా చేయటంలో ఇప్పుడు అమ్మగారు యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు. క- ఈ ఈ కాల్లోనే అమ్మగారు ఉన్నారు. కాబట్టి నువ్వు ఒకసారి అమ్మతో మాట్లాడు.
అమ్మతో మాట్లాడమ్మా స్నేహ.
అమ్మా స్నేహ తల్లి, ఎలా ఉన్నావమ్మా?
ఆ!
ఎన్ని రోజులైందమ్మా నీ గొంతు? చెప్పమ్మా. అమ్మా స్నేహ,
ఆ! ఉన్నానమ్మా, ఉన్నాను. ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నావమ్మా? ఎలా ఉన్నావు తల్లి?
నాన్న నాన్న ఎలా ఉన్నారు?
నాన్న బాగున్నారమ్మా. ఎలా ఉంటారు? ఇక నిన్ను తలుచుకుని రోజు తలవని రోజు లేదు తల్లి.
అమ్మా!
ఏమ్మా నువ్వెలా ఉన్నావమ్మా?
నేను బాగున్నానమ్మా.
చెప్పమ్మా, చెప్పమ్మా, నిజం చెప్పమ్మా, బాగున్నావు.
అమ్మా మీరు ఏడవకండి. మీరు నేను చాలా చాలా బాగున్నానమ్మా. సీరియస్‌గా నేను బాగున్నాను.
లేదమ్మా, లేదు లేదు, చెప్పమ్మా, నిజం చెప్పమ్మా.
అమ్మా మీరు ఏ ని
నాకు కొంత విషయం తెలిసింది, చెప్పమ్మా. నా మా దగ్గర ఎందుకు తల్లి, మా దగ్గర ఎందుకు తల్లి దాస్తున్నావు?
కాదమ్మా. నువ్వు నాకు
నాన్న నీకోసం తల్లడిల్లుతున్నారు తల్లి.
ఈరోజు బాగున్నాను, బాగున్నాను అనేటటువంటి మాటతో ఈ బంగారు అవకాశం పోగొట్టుకోవద్దమ్మా. ఎందుకంటే నీ టోను, నీ మాటలో నువ్వు ఎటువంటి వేదనకు లోనవుతున్నావు అనేది మాకు అర్థమవుతుంది. ఆ మాత్రం మేము అసెస్ చేయగలం. ప్లీజ్ కైండ్లీ ఓపెన్ అప్ అమ్మా. అదొకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఈ అవకాశాన్ని తే- తీసుకోండి. మేమేమైనా హెల్ప్ చేయగలిగంటే మా తరపున మేము హెల్ప్ చేస్తాం. అది
నేను వాళ్ళని బాధ పెట్టింది చాలు సార్. ఇప్పటికే నేను చేయకూడని చాలా పెద్ద తప్పు చేసి నేను
బా- బా- బాధ కాదమ్మా, బాధ్యత.
అయిపోయింది. అయిపోయింది
ఇరుక్కుపోయినాను.
అమ్మా,
కదమ్మా!
ఇప్పటికీ నేను ఇంకా వాళ్ళని బాధ పెట్టదలుచుకోలేదు సార్.
అమ్మా. కరెక్టే. నీ పాయింట్ కరెక్టే.
ఇంకా
చాలా మంది ప్రేమించేటటువంటి ఆడపిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరం వెళ్ళిన తర్వాత మొగుడు ఎంత క్షోభ పెట్టి, ఎంత హింస పెట్టినా కూడా మళ్ళీ వెళ్ళి తల్లిదండ్రులకి ఇంకో సెకండ్ ట్రామా ఇవ్వకూడదు అనేటటువంటి ఉద్దేశంతో అదే నరకంలో ఉండిపోతారు. ఈ భాష నాకు అర్థమవుతుంది. కానీ ఈరోజు ఆ బాధ కంటే ఆ-
వాళ్ళు నా కోసం చాలా కష్టపడ్డారు సార్. చిన్నప్పటి నుండి చాలా కష్టపడ్డారు. నేను ఇంకా కష్టపెట్టదలుచుకోలేదు. ఈ టూ ఇయర్స్‌లో నాకు అర్థమైంది సార్.
కాదమ్మా, ఇది వాళ్ళ బాధ్యతమ్మా. ఆ, ఇది వాళ్ళ బాధ్యత.
నువ్వు సంతోషంగా కాదండి.
ఇది మీ తల్లిదండ్రులు.
ఆ అమ్మాయి సంతోషంగా లేనప్పుడు
నువ్వు తెలిసి చేసినా తెలియకుండా చేసినా కూడా నీ తప్పుని పెద్ద మనసుతో క్షమించేటటువంటి తల్లిదండ్రులు నీ వెన్నంటూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఒకే మాట అడుగుతున్నారు, నీ బాధను చెప్పుకో, అది మా బాధ్యతగా తీసుకుంటాము, నీకు కావలసినటువంటి సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు నువ్వు చెప్పకపోవటం వల్ల వాళ్ళు సుఖపడతారని అనుకోవద్దమ్మా, వాళ్ళు ఇంకా బాధపడతారు. ఈ సస్పెన్స్ వల్ల ఆల్రెడీ టూ ఇయర్స్లో వాళ్ళ ఆయుష్ చాలా వరకు తగ్గిపోయింది. నువ్వు తప్పు చేసి వెళ్ళిపోయావు అనేటటువంటి బాధ కంటే నువ్వు ఎలా ఉన్నావు, ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు అనే బాధ ఎక్కువగా ఉంది వాళ్ళకి. అట్లీస్ట్ ఈ అవకాశాన్నన్నా తీసుకుని విడమర్చి చెప్పమ్మా ప్లీజ్.
తల్లి స్నేహ చెప్పమ్మా, చెప్పమ్మా, ఇప్పటికైనా
అమ్మ. నేను అస్సలు బాలేనమ్మా ఇక్కడ. నేను అసలు చాలా చాలా పెద్ద తప్పు చేసినానమ్మా. నేను అసలు ఇలా రాకుండా ఉండాల్సింది. ఆ రోజు నాన్నని ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు చాలా అర్థమవుతుంది. నేను దానికి పదింతలు అనుభవిస్తున్నానమ్మా.
ఏంటమ్మా?
పర్లేదమ్మా, ఇప్పటికైనా మించిపోయిందే లేదు, ఇప్పటికైనా మించిపోయిందేం
చాలా అంటే చాలా.
ఏంటమ్మా?
లేదు.
అమ్మ! అమ్మ!
ఆ, కదా, ఏంటి ఆ అమ్మాయి అనుభవం చెప్పనియండి.
మీరు ఆ! చెప్పనివ్వండి ఒక్కసారి. ఏంటమ్మా? స్నేహ? ఏంటి?
నన్ను ఒక ఖైదీలాగా చూస్తున్నారు మ్యామ్ ఇక్కడ.
ఆ!
నన్ను ఎట్లా అంటే అసలు ఆహ్, తినడానికి ఫుడ్ కూడా సరిగ్గా పెట్టరు.
ఫ్రీడమ్ లేదు, ఫుడ్ కూడా లేదా?
అబ్బబ్బబ్బా!
హ్మ్, బయటికి వెళ్ళనివ్వరు. నన్ను ఒక జైల్‌లో ఏసిన ఖైదీలాగా చాలా నీచంగా చూస్తున్నారు మేడం.
ఆ!
ఫుడ్ పెట్టడానికి కూడా వాళ్ళు ఎంత ఇంట్లో మా అత్తయ్య, మామయ్య, మా
ఎంతమందుంటారమ్మా? హ్మ్. మీరు ఎంతమంది?
ఉమ్.
వాళ్ళ ఏమంటారు ఆడపడుచు వీళ్ళందరూ ఉంటారు మ్యామ్.
హ్మ్.
ఉమ్, ఉమ్,
ఈ అబ్బాయి ఏం చేస్తాడు? మీ హస్బెండ్ ఏం చేస్తున్నాడు?
అంటే ఒక ఫుడ్ డెలివరీ దాంట్లో చేస్తాడు మ్యామ్.
ఉమ్.
ఫుడ్ డెలివరీ బాయ్‌గా పనిచేస్తున్నాడు.
నువ్వేమైనా చేస్తున్నావమ్మా?
సార్ నన్ను అసలు బయట ఇంటి నుంచి కాలు బయట
బయటికే వెళ్ళనివ్వట్లేదు. ఇంకేం
బయటికి
పెట్టనివ్వరు సార్.
చేస్తుంది తను?
వెళ్ళనివ్వట్లేదు. తాగుతాడా మహానుభావుడు?
ఆ! సార్ ఎప్పుడు తాగడు అని అడగాలి సార్.
ఓహో, రివర్సా? Right, okay,
ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరమ్మా, మాట్లాడుతున్నావు మరి పర్వాలేదా?
సార్ మా ఆహ్, అందరూ యాదగిరిగుట్ట వెళ్లారు మ్యామ్. నన్ను తీసుకెళ్ళండి అని అడిగితే
వెరీ గుడ్. మా మా అదృష్టం బాగుంది.
ఆ!
ఉమ్, ఉమ్.
అవసరం లేదు అని చెప్పేసి నన్ను ఇంట్లో పెట్టి బయట నుంచి లాకేసి వెళ్లారు మ్యామ్.
బయట నుంచి లాక్ చేశారు. హ్మ్. హ్మ్.
అవును. అంటే ఎవరైనా వచ్చినా ఎవరు లేరు అని చెప్పేసి తెలవడానికి.
హ్మ్. కాదమ్మా నీ దగ్గర ఫోనుంది కదమ్మా! ఇప్పుడు అమ్మాళ్ళు ఫోను చేసినప్పుడు నువ్వు ఫోను ఎత్తట్లేదు. అట్‌లీస్ట్ నీ హెల్ప్ గురించి ఎవరో ఒకళ్ళకి ఫోను చేయొచ్చుగా?
అలా కాల్ చేయొద్దని చెప్పేసి నాకు వార్నింగ్స్ ఇచ్చారు సార్.
నీ ఫోను కూడా ఫోను కూడా ట్రాక్ చేస్తారన్నమాట.
ఫోన్ చెక్ చేస్తారా?
హ్మ్.
ఫోన్ చేస్తారు. ప్లస్ మళ్ళీ ఆహ్, ఎవరు కాల్ చేశారని వచ్చినాక అడుగుతారు. ఇన్ కేస్ ఏదైనా వాళ్ళకి కొంచెం ఆహ్, అనుమానంగా కనిపిస్తే కొడతారు.
కొడతారు అంటే అందరూ మూకుమ్మడిగా కొడతారమ్మా? ఈ తాగిన ఈ గొప్పవాడే కొడతాడా?
ఫస్ట్ అత్తయ్య అత్తయ్యనే ఉంటుంది సార్.
అబ్బబ్బబ్బా!
ఆవిడ కొడతాది.
ఈయన కన్నా.
ఆ!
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 ఈయన అంటే ఈయన చెప్పుడు మాటలు వింటూ ఈయన వాళ్ళకి ఆహ్, ఏమంటారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఎక్కడికి వెళ్ళలేను అని ఒక ధైర్యంతోటి వాళ్ళు నా మీద చాలా హరాస్ చేస్తున్నారు సార్.
సపోర్ట్ చేస్తాడు.
నన్ను మెంటల్‌గా, ఫిజికల్‌గా చాలా టార్చర్ చేస్తున్నారు.
హ్మ్. అయ్యో! నా తల్లి. హ్మ్.
మరి నీకు అర్థమవుతా ఉంది కదమ్మా వాళ్ళు టార్చర్ చేస్తున్నారని. నీ చేతిలో ఫోన్ ఉంది. చెప్పు, ఈ ఈ రోజుల్లో కూడా ఇంతగా భయపడి ఆలోచిస్తున్నావా? ఒక అడుగు ముందుకు వెయ్యొద్దు.
అంటే నువ్వు అంటే కాదమ్మా నీకు నీకు సపోర్ట్ లేదు అనా?
సార్ మ్యామ్
అంటే నేనేదో పెద్ద పెద్ద తప్పు చేసేసాను.
ఫ్రెండ్స్ కానీ ఎవ్వరు లేరా తల్లి?
కాబట్టి నేను తలెత్తుకోలేని తప్పు చేశాను కాబట్టి ఈ నరకం అనుభవించటం అనేటటువంటిది నా కర్మ అన్నట్టుగా డిసైడ్ అయిపోయావా?
ఆ!
సార్ నేను ఆ రోజు ఇప్పుడు నేను అంటే మేబీ పేరెంట్స్‌ని ఒప్పించి చేసుకొని ఉంటే నాకు అందరిది సపోర్ట్ ఉంటుండే కావచ్చు. బట్ నేను నేను మా నాన్నకి నేను ఎదిరించి అసలు ఆయనకి అనెక్స్ అనే అనుకోని విధంగా నేను చేసి ఇక్కడికి రావడం అనేది నేను చేసిన తప్పే కదా సార్.
అమ్మా, ఇంకా ఫ్యామిలీలో నీ కజిన్స్ కానీ నీ ఫ్రెండ్స్ కానీ ఎవరితో కూడా నువ్వు మాట్లాడే అవకాశం లేదా తల్లి వచ్చేసినాక?
తను ఎంత మ్యామ్ ఫోన్ ఉండదు మ్యామ్. ఇది కూడా ఎందుకు అంటే ఏదన్నా ఆహ్, ఎవరన్నా వచ్చినా ఏదన్నా ఆహ్, దేనికన్నా హ్మ్, కన్వీనియంట్‌గా ఉండాలని చెప్పేసి ఈ రోజు మొబైల్ ఇచ్చారు గానీ ఇది కూడా ఉండదు మ్యామ్.
ఆ, ఆ. అసలు ఫోనే లేదు, ఏం చేస్తుంది, ఎలా కమ్యూనికేట్ చేస్తుంది?
కానీ అబ్బా! ఈ two years or two and half years నీ మ్యారేజ్‌లో పిల్లలు లేరు కదమ్మా ఇంకా?
ఆ! లేదు సార్.
బతికించావు. రైట్. Very good. కాదమ్మా ఇప్పుడు బ బయట పడాలి అనేటటువంటి ఆలోచన నీకెప్పుడూ రాలేదా?
నీ ఒపీనియన్ ఉంది ఏంటి?
అంటే ఇప్పుడు ఓకే. నువ్వు భయపడుతున్నావు. అమ్మ నాన్నకి చేయకూడదు. అంత ఫోను ట్రాక్ అవుతుంది. లేదంటే ఫోనే ఇవ్వట్లేదు అనేటటువంటి చెప్పినా కూడా నీ ఉద్దేశ్యం ఏంటంటే ఈ రెండు ఇయర్స్‌లో ఎక్కడన్నా కొద్దిగైనా ఈ ఈ ఒక్క అంశం గురించి ఈ కుటుంబంలో కంటిన్యూ అవుదాం అనేది ఏమన్నా ఉందా ఒక గొప్ప విషయం? చెప్పుకోదగ్గ విషయం?
అనుకున్నాను సార్. కాకపోతే అనుకున్నాను. అంటే నాన్న పెంచింది అలా. ఎట్లా అంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలని పెంచాడు. కాకపోతే నేనేమనుకున్నానంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మేబీ పేరెంట్స్‌తో కాకుండా, ఎందుకంటే ఇప్పుడు నేను నేను ఆహ్, బయటకొచ్చిన సిట్యుయేషన్‌లో ఈ పె- ఈ టైంలో నేను నాన్న దగ్గరికెళ్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మళ్ళీ ఉన్- ఉన్నా లేని మాటలతో ఎత్తి పొడుస్తూ ఆయనని ఇంకెంత బాధపెడతారో అని చెప్పేసి ఆలోచనతోటి ఇక నేను వెళ్ళలేదు sir.
Very typical thought of a girl. హ్మ్.
ఇలాంటి సిట్యుయేషన్‌లో ప్రధానంగా ఏంటంటేనమ్మా, ఈళ్ళు బహుశా నీ నీ ఆస్తి గాని, లేదంటే మీ మీ తల్లిదండ్రులు అంత ప్రేమగా నిన్ను చూసుకున్నారు కాబట్టి, అదేమన్నా వాళ్ళు రాబట్టుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశం కూడా వాళ్ళకుందని నీకెప్పుడన్నా అనిపించిందా? నీ ఆస్తి వివరాలు ఎప్పుడన్నా అడిగారా?
లేదు సార్. అంటే నన్ను నేను బయటికి వచ్చేటప్పుడే చెప్పాను. నేను నా ఇంటి నుంచి నేను ఒక్క రూపాయి కూడా తీసుకురాను అని చెప్పేసి.
I am coming empty అనేది.
అంటే తను నాతోటి ఎట్లా ఉండేవాడు అంటే మొదట్లో అసలు నేను లేకుంటే బతకను, చనిపోతాను.
హ్మ్. అదేలెండి. హ్మ్.
ఆహ్, నన్ను నా మీద చూపించే కేరింగ్.
ఈ డ్రామాలన్నీ ఉంటాయిలే అమ్మ.
యాక్చువల్‌గా హ్మ్. అవన్నీ నేను అసలు ఎన్ ఎంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్ నేను. అసలు వచ్చిన నెక్స్ట్ డే, నెక్స్ట్ సెకండ్ డేనే నేను అన్నీ చూసేసాను.
హ్మ్. ఇదే డైలాగ్ నేను ట్వంటీ ఇయర్స్ బట్టి వింటూనే ఉన్నాను. ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. పెళ్లి పెళ్ళైన తర్వాత మారిపోయాడు. మా అత్తగారు ఇలా ఉంటదని తెలీదు. అత్తగారు ఇలా ఉంది. మా ఆయనేమో తాగడు అని అనుకున్నాను, తాగుతున్నాడు. మా ఆయన కొట్టడు అనుకున్నాను, కొడుతున్నాడు. ఎంతో ప్రేమించుకున్నటువంటి మా ఆయన ఈరోజు ఇలా మారిపోయాడు. సరే ఈ కథలు విన్ it's a very common అమ్మా.
సో వెరీ common Kalyan గారు?
అంటే ఆ ప్రేమ అనేటటువంటి ఆ వ్యాధి అంటే నేను చెప్తున్నాను ఇలాంటి అంశాల్లో అవతల వాడు ఏం ఉద్యోగం చేస్తున్నాడో చూడకుండా, అవతల వాడు తాగుతాడా, తందనాలు ఆడతాడా చూడకుండా, నేను ఒక్కదాన్నేనా ఇలాంటి నాలాంటి వాళ్ళు పది మంది వాడి జీవితంలో ఉన్నారు. ఈ లెక్క పత్రం ఏమీ లేకుండా పట్టుమని దిగిపోయి పారిపోయి పెళ్ళిళ్ళు చేసేసుకుని నరక యాతన అనిపిస్తున్నారు.
ఇటు రాలేరు, అక్కడ ఉండలేరు.
ఇక్కడితో ఆగితే పర్లేదమ్మా. నేను ఇప్పుడు ఈ అమ్మాయిని ఇంకో ప్రశ్న అడగబోతున్నాను. అమ్మ ఎప్పుడైనా కూడా ఎందుకు ఈ బ్రతుకు, ఇలా బ్రతకటం ఎందుకు, చనిపోవాలన్న ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా నీకు?
చాలా సార్లు వచ్చింది సార్.
హ్మ్. బ్రతికేవు నువ్వు అదే.
చూడండి,
పాపని ఎలాగైనా బయటికి తీసుకురావాలి, ఆ నరక కూపంలోంచి బయటకు పడేయాలి.
హ్మ్.
నేను రాలేనమ్మా. నేను ఈ నేను రాలేనమ్మా.
లేదమ్మా లేదు, చాలు చాలు, నువ్వు అనుభవించిన నరకం చాలు,
అసలు నేను రాలేను.
అమ్మ ఈరోజు నువ్వు
లే
ఇప్పటి వరకు అనుభవించ.
బ్రతికి, ఈరోజు నువ్వు నిజంగా మేమందరం ఆశ్చర్యంలో ఉన్నాము. నిజంగా నువ్వు బ్రతుకు ఉండి, ఆ నరకంలో బ్రతుకుండి ఈరోజు ఫోన్ కాల్ ఎత్తటం అనేటటువంటిది మేమందరం అదృష్టంగా భావిస్తున్నాము. నువ్వు దయచేసి ఈ అవకాశాన్ని తీసుకోవాలని మా విజ్ఞప్తి అమ్మా.
లేదమ్మా.
సార్ మా నా మా నా మా నాన్నని నేను చూడలేను సార్. నేను ఈ- ఇంత తప్పు పని చేసి నేను తనని నేను క- తనని నేను ఫేస్ చేయలేను సార్.
ఆయన్ని ఫేస్ చేయలేము.
అస్సలు చేయలేను. అది నా వల్ల కాదు సార్.
ఒకసారి అమ్మ, అమ్మ నాన్నగారితో మాట్లాడు
అమ్మా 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 స్నేహ, స్నేహ, నాన్న నిన్ను ఇప్పటికీ ఎంతో ప్రేమిస్తున్నా.
ఎందుకన్నా అమ్మా
నువ్వు వెనక్కి వస్తే కళ్ళల్లో పెట్టి చూసుకుంటారమ్మా,
నాకు తెలుసమ్మా. నాకు తెలుసు.
ప్లీజ్.
నాకు తెలుసు. నాకు తెలుసు.
కళ్ళల్లో పెట్టి చూసుకుంటారు, గుండెల్లో పెట్టి చూసుకుంటారమ్మా.
నాకు తెలుసు.
నువ్వు ముందు ఈ నరకంలోంచి బయటపడమ్మా.
అందుకే అందుకే రాలేను అంటున్నాను.
మేము ఏదో ఒకటి చేస్తాం నీకోసం, ఏదో ఒకటి చేస్తాం, నిన్ను తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాం.
మీరు నేను అంత తప్పు లేదు మ్యామ్. నేను మా నాన్నని ఫేస్ చేయలేను. నేను ఆ
అదొక్కటేనా? ఓపెన్గా చెప్పు స్నేహ, అదొక్కటేనా?
మ్యామ్ ఒక పెళ్ళైన అమ్మాయి బయటకొస్తే అసలు ఇలా ఈ లోకం ఎలా మాట్లాడుతుంది మ్యామ్. అది కూడా నేను ఇంత తప్పు పని చేసి ఇట్లా వెళ్ళిపోయి మళ్ళీ
ఏం లోకం అమ్మా, ఏం లో
ఇంకా ఎక్కడ లోకం తల్లి, నువ్వు
ఆహ్,
ఏ లోకం అమ్మా?
పెళ్లి చేసుకున్న రోజే అయిపోయింది కదా, అది వదిలేసే.
ఏది ఆ ఆ లోకాన్ని నీ బయట ఉన్న తాళం కప్పని తీమను. మీ ఇంటి బయట తాళం కప్పు వేశారు కదా, ఆ లోకాన్ని ఒకసారి ఆ కిటికీలోంచి అరిచి తాళం కప్పు బయట నుంచి వేసారు తీమనండి అమ్మా.
అదే కదా.
ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
ఇంకా ఈ రోజుల్లో కూడా ఎవరి జీవితం వాళ్ళది స్నేహ. ఇంకా కూడా పది మంది ఏమనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, అది ఆలోచించొద్దు.
ఈరోజు కమింగ్ ఈ ఈరోజు కమింగ్ టు the point, me father ఈరోజు మీ ఫాదర్ నీ పరిస్థితిని ఇలా తెలుసుకుంటే కనుక అతను తల్లడిల్లిపోతాడు, చనిపోతాడు అతను.
నీ జీవితం నీ జీవితం అంతే.
దయచేసి అర్థం చేసుకోండి, మీరు ఎవరికి ఈరోజు హెల్ప్ చేయట్లేదు. మీ బాధను మీరు దిగమింగుకోవటం వల్ల మీరు ఎవరికి న్యాయం చేయట్లే. మీకు అన్యాయం అవుతుంది, ఆ పెద్దవాళ్ళకి అన్యాయం అవుతుంది.
ఈరోజు మీకు చిన్న పిల్ల, నువ్వు ఇంకా టూ ఇయర్స్ అయింది నీకు మ్యారేజ్ అయ్యి, నీ అదృష్టం కొద్ది నీకు పిల్ల జల్ల లేరు, ఎవరు లేరు కాబట్టి నీ నువ్వు నీకుగా మళ్ళీ బ్రతకటానికి వెయ్యి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ.
పిల్లలు కూడా లేరు.
నువ్వు ఆ గుమ్మంలోంచి కాలు తీసి బయట అడుగు పెడితే కనుక మీకు మేము ఏమన్నా సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. నువ్వే మా హెల్ప్ వద్దు అంటే కనుక మీరు మేజర్స్, మేమేమీ చేయలేం.
నాకంత ధైర్యం రావట్లేదు సార్. ఇక్కడ నుంచి రా వచ్చేంత ధైర్యం రావట్లేదు.
మేమున్నాం అమ్మా, మీతో పాటు మేమున్నాం. We are there for you.
అమ్మ నువ్వు మేజరు కదా తల్లి, పెళ్లి చేసుకున్నావు, చక్కగా ఒక రెండేళ్ళు ఉన్నావు, మంచో చెడో జరిగిపోయింది. ఇంకా ఇలాంటి విషయాలు కూడా ఇంకా ధైర్యం చేయలేకపోతాను, నువ్వేమైనా త్యాగం చేస్తున్నానని ఫీల్ అవుతున్నావేమో బహుశా. ఆ కాన్సెప్ట్లో నుంచి అయితే బయటికి రా. అదే చెప్తున్నారు డాక్టర్ గారు.
నువ్వు
నువ్వు అక్కడే ఉండటం వల్ల నీ తల్లిదండ్రులకి ఏ విధమైన త్యాగమో వాళ్ళకి మంచి పేరో నువ్వు చేయట్లేదు.
అమ్మ చెప్తుంది కదా, నిన్ను మీ నాన్నగారు మొత్తం మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా మనస్ఫూర్తిగా నిన్ను క్షమించారు, నీ తప్పుని తీసి పక్కన పెట్టారు. నువ్వు వాళ్ళని అవమానించినట్టుగా, ఈ కుటుంబాన్ని పరువు తీసినట్టుగా వాళ్ళు భావించట్లేదు. అదంతా గతం గతః, అది వదిలేశారు. ఈ రోజు వాళ్ళ ఎజెండా ఒక్కటే, మీ నీ భవిష్యత్తు, నీ ప్రాణం, ఈ రెండే వాళ్ళకి ఇంపార్టెంట్.
ఒకవేళ వాళ్ళు నేను మారుతాను, నేను మంచిగా చూసుకుంటాను అంటే అప్పుడు నేనేం చేయాలి మ్యామ్?
ఎవరమ్మా?
అతను అతను
అమ్మా ఇప్పుడు అమ్మ ఏది కూడా నీ మైండ్ సెట్తో నువ్వు ఆలోచించద్దు. ఒక వ్యక్తి మారాడా మారలేడా, నిజంగా మారాడా అబద్ధంగా మారాడా అనేది నాగోటి వాళ్ళు ఈజీగా అసెస్ చేయగలరు.
ఎస్,
అతను కపటి ప్రేమ చూపెడుతున్నాడు, దొంగ నాటకం ఆడుతున్నాడు అంటే కనుక ఒక్క సెకండ్ కూడా నువ్వు అక్కడ వెళ్ళి ఉండవలసినటువంటి అవసరం లేదు. నీ శ్రేయస్సు, మీ తల్లిదండ్రుల భవిష్యత్తు కోరుకుంటూ విడాకులు తీసుకోవటం మంచిది.
ఎందుకంటే ఇలాంటివి నెంబర్ ఆఫ్ కేసెస్ డాక్టర్ గారు చూస్తారు, హ్యాండిల్ చేస్తారమ్మా. సో మనం చూసే కళ్ళు వేరు, ఆయన చూసే విధానం వేరుంటుంది కాబట్టి ఒకసారి మాట్లాడిద్దాం. నీకు నీకు అతనే కావాలి, అతనితోనే ఉండాలి అనుకుంటే కనుక
కానీ
ఏదైనా మన దాకా వస్తేనే తెలుస్తుంది మ్యామ్.
ఎస్, ఏదైనా నువ్వు ఒక స్టెప్ వేయాలి స్నేహ.
స్నేహ, నువ్వు ధైర్యంగా బయటకు వస్తానంటే మేము ఇక్కడి నుంచి ఏదో ఒకటి చేసి మేము తీసుకెళ్ళిపోతాం.
అమ్మ.
మాకు నిన్ను సుఖంగా చూడాలన్నదే మా తాపత్రయం. మీ నాన్న ఏమీ అనరు. ఇప్పటికీ ఏ తప్పు చేసినా తల్లిదండ్రులు పట్టించుకోరమ్మా.
అదే కదమ్మా నా బాధ కూడా.
నిన్ను క్షమించేసి క్షమించేసి
మీరు ఒకవేళ నన్ను అని తిట్టి ఒక దెబ్బ వేస్తే నేను ఫీల్ అయితా.
లేదమ్మా,
నేను
<chuckles>
లేదు.
ఓకే. నేను చేసిన పనిష్మెంట్‌కి ఒక పని ఒక ఒక మాటన్నా అన్నారని వాళ్ళు తీసేసిర్రని చెప్పేసి నేను ఒక హ్యాపీగా ఫీల్ అయితా.
అదే అదే అదే
కాకపోతే మీరు నన్ను ఏమనరనే కదా నా బాధ. అంత ప్రేమగా పెంచి ఇట్లా చేసి.
లేదు లేదమ్మా అమ్మ, let
తల్లిదండ్రులు పిల్లలు ఎక్కడన్నా సుఖంగా ఉన్నారంటే సంతోషం. నువ్వు ఇక్కడ ఇంత
అదే కదా,
point to be noted.
బాధపడుతూ ఉంటే మేము ఎలా సుఖంగా ఉండగలం తల్లి?
అంతేగా అంతేగమ్మా.
Right, that is the point.
రోజు రోజు నిన్ను తలుచుకుని ఏడవమంటావా?
Krishnakumar గారు తను బయట బయట పట్టడానికే నిర్ణయించుకుంది. ఏ విధంగా తను బయట పడుతుందన్న మనది ఇక్కడ ఆలోచన. అమ్మాయి వీళ్ళు యాదగిరి యాదగిరి గుట్ట నుంచి ఎప్పుడు వస్తున్నారు అమ్మాయి వెనక్కి?
సార్ చెప్పలేదు సార్ నాతో.
సరే
బహుశా ఉంటారా ఈ రోజు వచ్చేస్తారంటారా?
ఆ!
అలా
వస్తారు మేడం. సాయంత్రం వరకి వస్తారు.
అమ్మ ఇక్కడ రెండు దారులు ఉన్నాయమ్మా. ఒకటేంటంటే నువ్వు డైరెక్ట్‌గా వన్ డబుల్ జీరో ఫోన్ పోలీస్‌కి ఫోన్ చేయొచ్చు.
నీ లొకేషను.
పోలీస్ ప పోలీస్‌కి ఫోన్ చేసి ఇలా బయట నుంచి నన్ను లాక్ చేసి బంధించి నాకు విముక్తి బ నన్ను I want to get out of this place అనేటటువంటి విధంగా నువ్వు పోలీసులతో డైరెక్ట్‌గా మాట్లాడొచ్చు.
ఆ!
First things first. లేదు నన్ను అంత అగ్రెసివ్ స్టెప్ తీసుకోవాలన్న ఆలోచన నాకు లేదు. పోలీసుల వరకు వెళ్ళటం ఇష్టం లేదు. ఫస్ట్ నేను నా పుట్టింటికి వెళ్తాననే ఆలోచన ఉంటే కనుక ఈ క్షణమే మీ అమ్మ నాన్న అక్కడికొస్తారు. వాళ్ళు ఎప్పుడైతే కనుక వ వస్తారో వెంటనే నిన్ను తీసుకొని వెంటనే ఇంటికొస్తారు.
యెస్. యెస్. లొకేషన్ షేర్ చేశారనుకోండి, ఇమ్మీడియేట్‌గా పేరెంట్స్ వచ్చేస్తారమ్మా.
రిటర్న్ అయితే
Okay ma'am. నేను సెకండ్ స్టెప్పే తీసుకుంటాను. నేను ఫస్ట్ స్టెప్ తీసుకోలేను.
Okay. Right.
Okay.
Okay.
Okay. Okay.
అందుగురించే నేను కూడా లె లెస్ సెటిల్ బ సొల్యూషన్ కింద చెప్తున్నానమ్మా. అమ్మ, నాన్న వీలుంటే కనుక మీ పెద్దనాన్నలు, మీ మామయ్యలు ఎవరన్నా ఉంటే కనుక వీళ్ళందరితో పాటు వస్తారు.
Yes. Yes.
నిన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్తారు. ఇక్కడికొచ్చి వాళ్ళు అక్కడికొచ్చిన తర్వాత దయచేసి మళ్ళీ ప్లేట్ ఫిరాయించొద్దు. ఎందుకంటే ఆ రెండు ఇయర్స్ పాటు ఆ బా ఆ రెండు ఇయర్స్ పాటు ఆ నరకంలో ఉండటం వల్ల ఆహ్, వాళ్ళ యొక్క ఇన్‌ఫ్లూయెన్స్ నీ మీద చాలా ఉంటది.
సార్ లేదు సార్.
ఒక కనుచూపుతోనే నిన్ను మారుస్తారు. ఒక మాటతోనే నిన్ను మారుస్తారు. బ్లాక్‌మెయిల్‌తో నీ మాట మారుస్తారు. నువ్వు వాళ్ళతో ఎళ్తే కనుక నీ జీవితం ఇక్కడితో ఎండ్ అవుతది. నువ్వు వాళ్ళతో ఎళ్తే కనుక ఇంక ఇదే పెటాకులు, ఇదే విడాకులు అనేటటువంటి విధంగా బ్లాక్‌మెయిల్‌తో మాట్లాడతారు. దయచేసి ఆ మాటలు బుట్టలో పడొద్దు. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు నరకం అనుభవించావు. ఇప్పుడు నీ జీవితం బాగుపడటానికి మీ తల్లిదండ్రులు అక్కడికొస్తున్నారు. అది గుర్తుపెట్టుకో.
స్ట్రాంగ్‌గా ఉండాలి స్నేహ, ఓకేనా?
లేదు నేను వచ్చేస్తాను మేడం. నా వల్ల కాదు.
రైట్. అమ్మా!
ఉండను నేనిక్కడ.
అమ్మా! అమ్మా కృష్ణకుమారి గారు.
ఆ, ఆ, చెప్పండి.
ఇమ్మీడియేట్‌గా పాప లొకేషన్ షేర్ చేస్తది. మీరు ఇంటికి తీసుకెళ్ళండి. ఆ తర్వాత మనం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటమా, ఏం చేద్దాం అనేది డాక్టర్ గారు విడిగా మీతో మళ్ళీ మాట్లాడతారు.
ఆ, ఆ,
వాళ్ళ రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ స్టెప్ ఆలోచిద్దామా. First of all వాళ్ళ రెస్పాన్స్ బట్టి ఆలోచిద్దాం.
okay okay
The first and foremost step ఏంటంటే మీ అమ్మాయిని అక్కడి నుంచి విడుదల చేయాలి మీరు. మీ దగ్గర తీసుకెళ్ళి మీ సంరక్షణలో పెట్టుకోవాలి. Immediate step.
Okay okay. తర్వాత ఫస్ట్ స్టెప్ అయితే అమ్మాయిని మా ఇంటికి తీసుకెళ్తాం.
ఆ! మీకేం
అంతేనండి.
తర్వాత ఏం చేయాలనేది ఆలోచించుకుందాం.
ఆ తర్వాత ఆలోచించండి. మీకేమైనా డౌట్ ఉంటే కనుక మా సహాయం తీసుకోండి. I will tell you.
Okay అండి, ఓకే, నమస్కారం.
ఓకేనమ్మా. నమస్తే.
ఓకే అమ్మా. ఓకే స్నేహ, ధైర్యంగా ఉండు.
నమస్తే నమస్తే.
All the best Sneha.
Thank you so much.
ఆ!
ఓకే అమ్మా.
ఆల్ the best నాన్న.
And sir and you are అంటే మీరు
Jaya, Jaya, జాగ్రత్తగా ఉండమ్మా.
హ్మ్.
అట్లాగేనమ్మా, అట్లాగే.
మీరు చాలా
ఓకే అమ్మా.
ఉంటానమ్మా జయ.
ఓకే అమ్మా. Thank you అమ్మా.
ఓకేనమ్మా.
Sir yeah! Sir. Thank you so much sir.
Wish you all the best Sneha.
All the best అమ్మా.
Okay ma'am.
Right మా.
Thank you. Bye.
Okay. Bye bye. Right అండి. నమస్తే.
Thank you.